హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. ఈరోజు అయితే నేను బెండకాయ ఇగురు కూర వండుతున్నానండి. అంటే గ్రేవీ కర్రీ అనమాట. ఇది చపాతీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. జిగురు కూడా లేకుండా మంచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని మంచి శుభ్రంగా కడుక్కొని అవైతే ముక్కలు కోసుకోవాలండి. అన్నీ సమానంగా కోసుకోవాలి ముక్కలని. తర్వాత ఒక టేబుల్ స్పూను పల్లీలు, ఆయిల్ లేకుండా పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు కాసేపు వేగనిచ్చిన తర్వాత మరొక టేబుల్ స్పూను నువ్వులు అయితే వేయించుకోవాలి. అందులోనే వేసేసి కాసేపు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత టీ స్పూను జీలకర్ర వే వేసుకోవాలండి. అలాగే టీ స్పూను ధనియాలు కూడా వే వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇవన్నీ వేపుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే వేపుకోవాలండి. అప్పుడే అన్నీ మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆయిల్ అయితే వేసుకోకూడదండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి కాసేపు చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీలో వేసిన తర్వాత మంచిగా ఒక్కసారి ఒకటి రెండు ట్రిప్పులు బరగ్గా ఆడుకోవాలండి. మిక్సీ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. క్రిస్టల్ ఉప్పు అయితే మంచిగా ఉంటుందండి. కారపొడి కూడా వేసుకొని రెండు ఒక వెల్లుల్లిపాయ అయితే వేసేసానండి నేను, అరకిలో కాబట్టి. ఇంకా ఇవి వేసి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడైతే అందులో ప పచ్చి ఉల్లిపాయలు రెండు రెండు ఉల్లిపాయలు అయితే నేను తీసుకున్నానండి. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, మీడియం సైజు కాబట్టి రెండు తీసుకున్నాను. అలాగే టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇందులో వేసేసి పైన పేస్ట్గా చేసుకోవాలన్నమాట. అంటే మెత్తగా ముద్దలాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక పాన్ తీసుకొని పొయ్యి పైన పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకొని ముందుగా మనం కోసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని కొద్దిసేపు ఫ్రై అవనివ్వాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడైతే ముక్కలన్నీ మగ్గాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న ఈ మసాలా ముద్దనైతే ఇందులో వేసేసి కాసేపు ఆయిల్ ఆయిల్ మీదకి తేలే వరకు వేగనివ్వాలండి. వేగనిచ్చుకున్నట్లయితే ఈ ఇది పచ్చివాసన కూడా పోతుంది. అలాగే బెండకాయలకు కూడా పడుతుంది అనమాట. చూసారు కదా ఎంత మంచిగా మంచి కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకోవాలండి.
అప్పుడే ఇది చాలా బాగుంటుంది. అన్న ఇలా కూడా వేసేసుకోవచ్చు, ఊటి మం మామూలు వాటరే వేసుకోవచ్చు. కాకపోతే మేమైతే కొంచెం పులుపు తింటాం కాబట్టి చింతపండు వాటర్ అయితే వేసుకున్నామండి. ఇంతేనండి. ఇంకా కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత మనం దించేసుకొని అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇదైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అన్నీ కలిసాయి కాబట్టి, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, పల్లీలు కాబట్టి. Thanks for watching.